Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు అయితే చూడండి, వీడియో బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఈరోజు నేను ఏం చేయబోతున్నంటే మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయిన అలా నువ్వు తేరకేయకుండా మ్యాటర్ చెప్పే అమ్మ అనుకుంటారా. ఈరోజు అయితే నేను ఎండి చేపలు అండ్ గోంగూర సూపర్ అవ్వ, టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా చేసుకొని తినండి. నా స్టైల్లో నేను చేసిన, మీకు రాదని చెప్పట్లేదు, నేను ఎలా చేస్తున్నా చూపించిన అనమాట. ఏంది అన్నీ అయిపోయినాయి, ఎండి చేపల దగ్గరకు వచ్చినాం అనుకుంటారా. ఇవి తినాలని చాలా రోజుల మించి అనుకుంటున్నా, కానీ తినలేకపోతున్నా. ఉన్నాయి షాప్లో ఉన్నాయి, తెచ్చుకోవడానికి డబ్బులు ఉన్నాయి కూడా. తిందాంలే తీ, తిందాంలే తీ అనుకుని ఇంక అట్లనే ఉంటుంది. అందులో ఒకటి ఉదయషుకి అయితే వీళ్ళకైతే మేము తొందరగా పెట్టామన్నమాట గోంగూర, ఎండు చేప, వంకాయ ఇవన్నీ. అందుకే ఇంక ఎట్లా ఎట్లా అనేసి నేనైతే 10 రూపాయలకి 5 కట్టలంట. ఊర్లో అయితే 5 రూపాయలకి ఎంత పెద్ద కట్ట వచ్చింది. ఇక్కడ గిలిగిచ్చి గిలిగిచ్చి గింత కట్టలు 5 రూపాయలకి, 10 రూపాయలకి 5 కట్టలు వచ్చినాయి. ఇంకా ఎన్నో లేవు. అల్లకి ఒక 20 రూపీస్ అయితే ఎండు చేపలు అయితే తెచ్చిన. ఇవన్నీ ఇట్లా ఇరిసేసిన అనమాట. కడిగినాక ఏంచినాక కడిగే ముందు ఇరిసిన నేను, ఎందుకంటే ఏమంటారు ముందే ఇరుస్తే ఈ వాటర్ అన్ని మళ్ళీ అలా పోతాయి, మళ్ళీ దానికి ఉన్నది ఇట్లా అవుతుంది. నేను చెప్పిన కదా నా స్టైల్లో చేస్తున్నా అనేసి. ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయి. మగ్గినాకైతే జీలకర్ర వేసిన, అల్లం పేస్ట్ వేసిన, పసుపు వేసిన. నేను ముందే జీలకర్ర అయితే వేయలే, ఫస్ట్ ఉల్లిగడ్డలు అయితే ఫ్రై చేసుకొని అందులో జరంత జీలకర్ర, అల్లం పేస్టు, ఇంకా పసుపు అవన్నీ వేసి మగ్గినాక ఇంకా అల్లం ఎండు చేపలు వేసి మంచిగా ఫ్రై చేసుకొని ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఎండు చేపలు వేసినాక ఉప్పు వేసుకున్న తర్వాత గోంగూర వేసుకుంటే సూపర్ అబ్బా. ఇంతే, ఇంకా 5 నిమిషాల కూర అయిపోద్ది. ఇక్కడ 5 నిమిషాలు కూడా పట్టట్లేదు. ఈ ఏమంటారు హైదరాబాద్లో అయితే ఎండ వస్తుంది, వాన వస్తుంది, ఇది ఏందో కాలం ఇట్లా అయిపోతుంది. కాలం దగ్గరలో పడ్డది, ఏం చేస్తాం మరి. వర్షాలు అయితే భారీ ఎత్తుగా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలా. అన్ని వర్షాలకు భారీ ఎత్తుకున్నాయి అన్నీ చెప్పి నువ్వు వంటలు గట్టిగా చేసుకుంటున్నావు అనుకుంటారా. మరి ఏది వచ్చినా తినంది తప్పదు, తాగంది తప్పదు అన్నట్టు తినంది తప్పదు, పనికి పోంది తప్పదు, ఇంకేదైనా మనకి తప్పదు, చేయాల్సిందే కంపల్సరీగా. ఈడైతే ఇన్నిసార్లు కడిగినా దీనికి మురికి వస్తుంది. బే ఏందిరా నాయన ఇది తినపోతే ఓడిగొట్టిండని నాకైతే ఫీలింగ్ అనిపించింది అనమాట. చూడండి ఎంత ఎట్లా వస్తుందంటే ఇంకా మళ్ళీ 4-5 సార్లు అయితే అయినా కడుక్కున్నా నేను. మళ్ళీ దానంతా మట్టి అంతా అవి ఎట్లా ఎండబెడతారో, అవి ఎట్లా పట్టకొస్తారో, అవి ఏం వేసి వండి పెడతారో తెలియదు కదా. అందుకోసం అయితే కొంచెం శుభ్రంగా కడుక్కోవాలా. గోంగూర కూడా మంచిగా ఫ్రెష్గా అయితే గిల్లుకొని బజ్జీలు చేసిన రోజు అయితే గిల్లిండు మా ఆయన. అవి మంచిగా మళ్ళీ కొంచెం మరీ సన్నగా తరమకుండా మామూలుగా కట్ చేసి మంచిగా నానబెట్టి వాటర్లో ఒక అర్ధ గంటగా నానబెడితే ఆకున్న మట్టి అంతా వచ్చేస్తుంది అనమాట.
ఇంకా పొద్దుడిదే అన్నం ఉంది, మళ్ళీ జరంత అన్నం వండాలా. అట్లనే లైటర్ చూపించిన ఏంది, లైటర్ అందరి కాడ ఉంటుంది అనుకుంటున్నా. నేను కొత్తగా కొన్నా బా లైటరు, ఇవాళనే కొన్నా, ఎన్ని అగ్గిపెట్టెలు కొన్నా ఆగట్లేదు. లైటర్ ఏమో నేను ఇది తీసి అటు పడేయపోరా అంటే వాడు నిజంగా తీసి చెత్తలో పడేసిండు. ఇది కామెడీ అనుకుంటారు, నిజం అనుకుంటారు, ఏమనుకుంటారు మీరు. ఆ లైటర్ ఇక్కడ పక్క పడితే అరే ఇది తీసి అటు పడేయపో అన్న, వాడు నిజంగానే తీసి చెత్తలో పడేసిండు. అదేదో వీడియో తీస్తే బాగా అనిపించింది. అని నేను పడే అన్న కదా వీడియో, అది లైటర్ ఏదిరా అంటే నువ్వు చెత్తలో పడేమన్నా చెత్తలో పడేసిన, ఆ చెత్త ఏదిరా అంటే ఆ చెత్త కవర్ ఏదిరా నేనన్నా చెత్తల నుంచి తీసుకుంటానంటే లేదు మమ్మీ డాడీ చెత్త బండి ఆయనకి వేసిండు అంటారు. అబ్బా వీళ్ళని వీళ్ళని ఏమనాలో అర్థం కాదు. మా పిల్లలు మొత్తం ఆగానికే చేస్తారు, బాగానే చేయరు, మొత్తం ఆగానికే అనమాట. ఇంకా అట్లనే మేము ముందు ఇంకోటి అయితే తీసుకొస్తున్నాను. మీకు ఆల్రెడీ చెప్పిన నేను కారం అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇదైతే మేలో ఎండాకాలం తెచ్చిన అనమాట. మే కూడా ఎండాకాలం కాదు, ఏప్రిల్లో తీసుకొచ్చిన. April, May, June, July, August, September, 6 నెలలు అయిందనమాట. 6 నెలలు అయినా కూడా కారం అరగంట ముందు పట్టించిన కారం ఉన్నట్టుంది. చూసిరా కలర్ అయితే సూపర్గా ఉంది. నాది ఇంకా క్లారిటీ కెమెరా అయితే కాదు, లేకపోతే ఇంకా సూపర్గా వస్తుంది అనమాట. మంచిగా అయితే కారం కలర్ మారలే, టేస్ట్ మారలే, ఏది మారలే. రెండు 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 దాంట్లో రెండు రెండు కవర్లలో వేసి అయితే పెట్టినా అనమాట. సౌండ్ చేయమాకమ్మ. ఈరోజు మాది ఎండు చేపల గోంగూర కూర, సింపుల్ రెసిపీ, ఒక పూటకే అయిపోయింది మాది, ఎగ్దమ్కి అయిపోయింది. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే ఫుల్ వీడియో అయితే చూడండి. అట్లనే జరంత ధనియాల పౌడర్ వేసుకున్నా, కింద చికెన్ మసాలా వేసిన, నూనె సరిపోతే వేసిన. ఇంకా మేమైతే సీరియల్ చూసుకుంటా కమ్మగా తిన్నాం. అబ్బా కూర అయితే సూపర్ ఉంది. మా ఆయనకు నచ్చవు అనమాట ఎండు చేపలు, ఈ కడ్డి చేపలు, గోంగూరలు ఇవన్నీ ఆయనకు నచ్చవు. ఆయన గోంగూర టమాటా, దొండకాయ టమాటా, బెండకాయ టమాటా ఆయనకి ఇవన్నీ కావాలి. వంకాయ టమాటా, అన్ని టమాటాలు వేసి వండాలి, ఫ్రైలు నచ్చవు. మాకేమో గోంగూర కారం అయితే బయట పెడితే ఖరాబ్ అయిపోతుంది, తెల్లగా అవుతుంది, ఇంకేదేదో ఇట్లా పురుగులు వస్తాయి. ఇట్లా ఫ్రిడ్జ్లో పెడితే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను వీడిని ఒక అగ్గిపెట్టె, ఒక బ్రూ ప్యాకెట్ they అన్న. ఇంకా వాయిస్ అయితే రాలేదు, వాయిస్ వస్తే ఇంకా జోక్ కామెడీ బాగుందనమాట. ఇగో ఈ చేతిలో 2 రూపీస్ పెట్టిన, ఈ చేతిలో 2 రూపీస్ పెట్టిన, దీంతో అగ్గిపెట్టె తేరా, దీంతో ఒక బ్రూ ప్యాకెట్ తేరా అని పంపించిన. వాడు ఏం చేసిండు, గేటు దాకా పోయి ఏం తేవాలి మమ్మీ అన్నాడు. ఏం మళ్ళీ నువ్వు చెప్పురా అంటే ఒక అగ్గిపెట్టె ఒక సంతూర్ సబ్బు అంటుండు. సంతూర్ సబ్బు ఎందుకురా అంటే పాలలో కలుపుకొని తాగటానికంట. నేను బ్రూ ప్యాకెట్ ఎందుకంటే నేను చెప్పిన కదా పాలలో కలుపుకొని తాగటానికని, వాడు నన్ను సంతూర్ సబ్బు పాలలో కలుపుకొని తాగమంటుండు. మరి ఈ 2 రూపీస్ ఏంటంటే గెగ్గిపెట్టె అంటుండు. గెగ్గిపెట్టె ఏందిరా అంటే నువ్వు ఇందాక చెప్పినావుగా గెగ్గిపెట్టె, అదే గెగ్గిపెట్టె అంటుండు. వీడు అనేది తక్కువ, చెప్పేది తక్కువ, నవ్వేది ఎక్కువైంది. మా వాడికైతే 1 ఎకరం పోయిందనమాట, ఒక పన్ను పోయింది. ఇంకెట్లా నవ్వుతుండో చూడండి మా యశ్వంత్ అయితే.